హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. గోధుమ పిండితో చాలా ఈజీగా పిల్లలకు అప్పటికప్పుడు ఇలా స్నాక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మరి ఎప్పుడు ఒకే రకం స్నాక్స్ కాకుండా ఇలా అప్పటికప్పుడు వెరైటీ స్నాక్ రెసిపీని చేసి పిల్లలకు పెడితే పిల్లలు చాలా ఆనందంగా తింటారండి. మరి ఈ వెరైటీ స్నాక్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు సూజీ రవ్వ వేసుకోవాలండి. దీన్నే బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అని కూడా అంటారండి. ఒక పావు టేబుల్ స్పూన్ సాల్టు, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో మొత్తం అంతా కూడా ఈ పిండి అంతా కూడా కలిసేటట్టుగా చక్కగా బాగా కలిపేసుకుందామండి. ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టేటట్టుగా కలుపుకుంటే చక్కగా మనకి చపాతీ ముద్ద అంతా కూడా చాలా స్మూత్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకుని మరీ పలచగా కాకుండా ఇలా చపాతీ ముద్దలాగా ఇలా స్మూత్గా కలుపుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు బాగా నానబెట్టుకుందాము. ఇది ఒక పది నిమిషాలు బాగా నానిందండి. ఇలా నానిన పిండిని మరొకసారి చేత్తో అంతా కూడా బాగా కలిపిన తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దల కింద అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చపాతీ పీట పైన కొద్దిగా పొడిపిండి జల్లుకుని ఇలా రౌండ్గా బాల్ కింద చేసుకున్న దీన్ని చపాతీలాగైతే ఒత్తుకోవాలండి. ఇది చపాతీ ఒత్తుకునేటప్పుడు మరీ పలచగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్గా ఒత్తుకుంటే చక్కగా మనకి ఈ గ్లాస్ కప్స్ అన్నీ కూడా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు గ్లాసులను తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక నాలుగు గ్లాసులు తీసుకున్నానండి. మీరు గ్లాసుల ప్లేస్లో చిన్న చిన్న కప్స్ కూడా తీసుకోవచ్చండి. ఈ చపాతీని మధ్యలో ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత గ్లాసులకి చుట్టూ కూడా ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ కంపల్సరీగా అప్లై చేయాలండి, లేకపోతే మనకి ఈ కప్స్ అనేవి సరిగ్గా రావు. ఇలా మనం కట్ చేసుకున్న ఈ చపాతీని ఇలా రౌండ్గా గ్లాస్ చుట్టూ కూడా ఇలా అంటించాలి. ఈ చివర ఆ చివర కూడా కొంచెం గట్టిగా అంటించండి. గట్టిగా నొక్కున్నట్టయితే విడిపోకుండా ఈ కప్స్ అన్నీ కూడా బాగా వస్తాయి. ఇలా చుట్టూ కూడా అంటించిన తర్వాత అడుగు బాగాన ఫోల్డింగ్ చేసుకోండి. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఫోల్డింగ్ విడిపోదండి. ఇలా అడుగు భాగాన మనం ఇలా ప్రెస్ చేస్తే గ్లాస్ పడిపోకుండా చక్కగా నిలబడుతుందండి. ఇదే విధంగా మొత్తం గ్లాసులన్నింటినీ కూడా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్లాసుల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్లేమ్లో ఈ గ్లాసుల్ని డీప్ ఫ్రై చేయాలి. నేనైతే ఫస్ట్ డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒక మూడు గ్లాసులను అయితే వేసానండి. నాలుగు గ్లాసులు వేయడానికి ఇక్కడ ప్లేస్ అయితే సరిపోవట్లేదు. మీది పెద్ద కడాయి అయితే నాలుగింటిని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా నాలుగు వైపులు కూడా చక్కగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి.
ఇలా గ్లాసులన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. డీప్ ఫ్రై చేసుకున్న గ్లాసులన్నింటినీ కూడా తీసేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. వీటిని బాగా చల్లారిన తర్వాత ఇలా గ్లాసులను తీసేస్తే కనుక చాలా ఈజీగా గ్లాసులన్నీ కూడా వచ్చేస్తాయండి. గ్లాస్ కప్స్ అయితే రెడీ అయినాయండి. నేను ఇక్కడ ఒక ఐదు వరకు రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఒక కప్పు వరకు కార్న్ఫ్లెక్స్ వేసుకోవాలండి. అదే జొన్న చిప్స్ అంటారు కదండి, అవండి. ఈ జొన్న చిప్స్ని ఆయిల్లో వేసుకుని చక్కగా అన్నీ కూడా కరకరలాడేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా రెడీ అయిపోయిన వీటిని ఒక గిన్నెలోకి వేసుకుందాము. తర్వాత ఒక పావు కప్పు వరకు వేరుశనగులను కూడా కరకరలాడేంత వరకు వేయించుకోండి. ఒక మూడు స్పూన్ల వరకు జీడిపప్పును కూడా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఒక కప్పు అటుకులు తీసుకుని అటుకులు కూడా ఇలా కరకరలాడుతూ వేయించేసుకుందాము. తర్వాత పుట్నాల పప్పును కూడా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇవి ఆల్రెడీ వేయించుకున్నవే కాబట్టి అంత ఎక్కువ వేయించవలసిన అవసరం లేదు. తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలా ఫ్రై చేసి పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకుని ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా అన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా గిన్నెని ఇలా కదుపుతూ ఉంటే కనుక అన్నీ కూడా కలిసిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ సాల్టు, ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలండి. మొత్తం ఈ మసాలా పొడులన్నీ కూడా వీటికి పట్టేటట్టుగా గిన్నెని ఇలా కదుపుతూ ఉంటే కనుక చక్కగా అన్నీ కూడా మిక్స్ అవి కలిసిపోతాయండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా స్పూన్తో ఈ విధంగా కలిపేసుకుంటే చక్కగా అన్నీ కూడా కలిసిపోతాయండి. ఒక బద్ద నిమ్మరసాన్ని కూడా పిండేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే చాట్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్న చాట్ని గ్లాస్ కప్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ గ్లాస్ కప్స్లో రెడీ చేసి పెట్టుకున్న చాట్ని వేసేసుకుందామండి. మొత్తం అన్ని గ్లాసుల్లోనూ కూడా చాట్ని నింపేసుకుందాము. మీకు నచ్చిన స్నాక్ ఐటెంను కూడా ఇలా రెడీ చేసి ఇందులో వేసుకుంటే పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. పిల్లలు ఏదైనా కానీ వెరైటీని అయితే కోరుకుంటారండి. ఒకటికి రెండు ఎక్కువగా తింటారండి. గ్లాస్ కప్స్ అన్నిట్లో కూడా చాట్ని అయితే నింపేశానండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చూడడానికి కూడా చాలా వెరైటీగా ఉంది. మరి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇలా వెరైటీ స్నాక్ రెసిపీని తయారు చేసి పిల్లలు పెడితే వెంటనే చాలా హ్యాపీగా కడుపు నిండా తింటారండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా షేర్ చేయండి.